హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మరో రెండు మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చానమాట. సో ఆ రెసిపీస్ ఏంటంటే దొండకాయ మసాలా అండ్
మెంతి కూర.
మెంతికూర పచ్చడి, ఇది కామన్గా వచ్చేసి టమాటా పప్పు. సో ఈ రెసిపీస్ కూడా మీరు నేర్చుకునే విధంగా చాలా ఈజీగా నేను చూపించబోతున్నాను. మీరు చేసుకోండి, టేస్ట్ చేయండి. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో మొత్తం కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఎందుకంటే ఎక్కడన్నా స్కిప్ అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ వేయటం కనిపించదు కాబట్టి, అందుకే టోటల్గా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీరు ఈజీగా నేర్చుకోవచ్చు.
ఎస్,
టేస్టీ టేస్టీ రెసిపీస్ని మీరు కూడా మాతో పాటు తినొచ్చు.
తినొచ్చు. కెమెరా వెనక మా వారు ఉన్నారు. సో నా బదులుగా ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతుంటే నేను సైగలు చేసేస్తున్నాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ రెసిపీస్లోకి వెళ్ళిపోదామా? ఓకే.
ఓకే,
సో ఫస్ట్ ఏంటంటే దొండకాయ మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, ఆ దొండకాయని ఎలా తరుక్కోవాలి ఏంటని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. కొంచెం దగ్గరికి రండి. సో దొండకాయలు ఈ బాగా కడిగేసి ముందు వెనక బొడిపెలు తరిగేసుకొని జస్ట్ నిలువుగా ఇట్లా మనము గుత్తొంకాయ కనుక మనం ఎట్లా నిలువుగా చీలుస్తామో అలాగే చీల్చాలి. అంటే మీకు డౌట్ రావచ్చు, ఇలా చీలిస్తే దీంట్లో లోపల బొర్ర ఉండదు కదా, ఎట్లా మసాలా పెడతారు అని చెప్పేసి. సో దానికి కూడా నేను చెప్తాను. ఇది ఏంటంటే కంటికి ఇంపు అయితే ఏమంటారు, కడుపుకి ఇంపు అనే సామెత ఒకటి ఉంది కదా, సో అట్లాగనమాట. దీనిలో మనం మసాలా కూరాల్సిన పని అవసరం లేదు. జస్ట్ మనం ఇలా ఇలా తరిగి పెట్టేసుకుంటే అలా కాయలు కాయలు మనం అన్నంలోకి వేసుకొని తింటే అది అంటే గుత్తి వంకాయ కూర తిన్నంత టేస్ట్ ఉంటుంది అనమాట.
దాంట్లోకి వెళ్ళిపోతుంది మసాలా.
వెళ్ళిపోతుంది, అది కూడా చూపిస్తా. సో ఇలా ఇలా నాలుగు రకాలుగా నాలుగు భాగాలుగా చీల్చుకోవాలి అంతే. జస్ట్ సగం వరకు చీల్చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
అందుకే దొండకాయ మసాలా అందుకే అంట.
యా, దీని దొండకాయ నింపుడు అనట్లేదు నేను, దొండకాయ మసాలా అంటున్నాను అందుకే. సో ఇవన్నీ దొండకాయలు ఇలాగే నేను తరిగి ఇలా పొడుగ్గా తరిగి పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా నిలువుగా చీల్చి పెట్టుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు, ఆ తర్వాత ఇక్కడ రండి యాజ్ యూజువల్ పసుపు, ఉప్పు, కారం, నువ్వుల పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి. ఈ మసాలాకు ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేస్తాము. ఇక్కడ వచ్చేసి టేస్ట్కి కొంచెం బెల్లము, కొంచెం చింతపండు రసం. ఆల్రెడీ దొండకాయలు స్వతహాగా అవి పులుపు ఉంటాయి అన్నమాట. చింతపండు చాలా కొంచెమే వేసుకుంటారు. చింతపండు ప్లేస్లో కొంతమంది టొమాటో కూడా రసం వేసుకుంటారు, కానీ దేని రుచి దానికే అనమాట. నేనైతే చింతపండుతోటే చేస్తానన్నమాట. ఎందుకంటే నువ్వులు, పల్లీలు, చింతపండు, ధనియాల పొడి ఇది కాంబినేషన్ కాబట్టి దాంతో చేస్తే చాలా రుచిగా ఉంటుంది. సో రండి, సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ దొండకాయల్ని ఒక కుక్కర్లోకి తీసుకొని జస్ట్ ఒక్క విజిల్ అంతే. ఇవి దొండకాయలు ఏంటంటే కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ఉడకడం కొంచెం లేట్ అవుతుంది, మనకు మాడే అవకాశం కూడా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి తొందరగా కూడా అవుతుంది. ఇవి ఇన్ని టిప్స్ ఉన్నాయి చూడండి ఇలా ఉడికించడంలో. ఈ దొండకాయలు కుక్కర్లో వేసుకొని జస్ట్ అట్లా అడగంటకుండా ఒక రెండు మూడు చెంచాలు నూనె వే అది నీళ్లు వేసేసి స్టవ్ మీద ఉడికించుకోవాలి. చెప్పాను కదా, ఒక్కటే విజిల్. సో ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దగ్గరకండి. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా ఇందాక, పల్లీల పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి. దొండకాయలను బట్టి మనం మసాలా చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే హాఫ్ కేజీ దొండకాయ తీసుకున్నా. ఈ దొండకాయలకు ఒక రెండు చెంచాల నువ్వులైతే సరిపోతుంది పొడికి. పల్లీలు కూడా అంతే, ఒక టూ స్పూన్స్ పల్లీల పొడి సరిపోతుంది. నేను ఇక్కడ కరెక్ట్గా తీసుకున్నాను. ఇది ఒక చిన్న చెంచా కాబట్టి కొంచెం కొంచెం వస్తుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద స్పూన్తో మనం టూ స్పూన్స్ పల్లీల పొడి అయింది. ఇది టూ స్పూన్స్ నువ్వుల పొడి. ఇది చిన్నది కాబట్టి నేను నాలుగు వేస్తున్నా. రెండు చెంచాల కొబ్బరి పొడి. ఇది కూడా మెత్తగా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కొన్న కొబ్బరి పొడి కూడా వాడచ్చు, కొంచెం అది ఏంటంటే కొంచెం బరకగా ఉంటుంది. సో నేనేంటంటే కొంచెం ముద్దగా పేస్ట్ కావాలని చెప్పేసి ఇంట్లో ఉండే కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని సన్నగా తురిమి మిక్సీ చేసేసుకున్న, మెత్తగా అయిపోయింది అనమాట. సో దీనికి నెక్స్ట్ వచ్చేసి పసుపు, కొంచెం పావు చెంచా పసుపు, కారం. దీనికి ఆల్రెడీ రెండు మూడు పచ్చిమిరపకాయలు వే <laughs> రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం మనకు ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి.
తగినంత కారం.
నేను ఆల్రెడీ ఎప్పుడూ చెప్తున్నాను ప్రతి వీడియోలో, నేను కొంచెం స్పైసీగా తింటాం మేము కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. సో ఇందులో ఉప్పు, మనం దొండకాయలు ఉడికిస్తాం కదా, ఉడికించేటప్పుడు వేసుకోవచ్చు, కానీ నేనేంటంటే మసాలాలో వేస్తున్నా. ఒక చెంచా ఉప్పు మసాలాలో వేస్తున్నా. ఆ తర్వాత తర్వాత లాస్ట్కి మనం అంతా కూడా పోపు చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒక చెంచా వేస్తాను అనమాట. సో ఏంటో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందాక నేను స్కిప్ చేశాను, ఇది ధనియాల పొడి, ఇది ఒక చెంచా, మెంతి జీలకర్ర పొడి ఒక పావు చెంచా. ఆ తర్వాత బెల్లం, రుచికి కొంచెం కొంచెం స్వీట్నెస్ వస్తే చాలా బాగుంటుంది మసాలాకి. కొంచెం బెల్లం పొడి, ఇంతే చాలు. ఆ నెక్స్ట్ వచ్చేసి చింతపండు రసం, అంటే మనం గుజ్జు తీసి పెట్టుకుంటాం కదా, అది ఒక రెండు మూడు చెంచాలు అయితే సరిపోతుంది. చింతపండు క్వాంటిటీ ఎంత అంటే నేను చూపిస్తాను.
నేను ఇందాక చెప్పాను కదా స్వతహాగా దొండకాయలు కొంచెం పులుపుగా ఉంటాయి అని చెప్పేసి. సో అందుకని ఎక్కువ దొండ చింతపండు పట్టదనమాట. సో ఇది రెండు మూడు రెక్కలు చింతపండు అయితే సరిపోతుంది. అదే నేను ఇక్కడ గుజ్జు తీసి పెట్టుకున్నాను. అదే ఇవి మంచిగా పేస్ట్ చేసేసేయాలి. ఒకవేళ మీకు వాటర్ తక్కువైంది అంటే వేసుకోవచ్చు. ఇంకొంచెం నీళ్ళు వేద్దాము, మరి గట్టిగా అయిపోయింది. కొంచెం గ్రేవీలాగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువనే వేసుకుంటున్నాను నేను. ఈ మసాలా రెడీ అయిపోయింది. ఇక్కడ దొండకాయలు ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే బాండ్లీ పెట్టేసి పోపు చేసేసుకుందాము. మీకు దొండకాయ ఎట్లా ఉడికిందో నేను చూపించాలి కదా, అది
వావ్, సూపర్.
జస్ట్ ఇట్లా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా నుజ్జు గుజ్జు కాకుండా జస్ట్ ఒకటే విజిల్కి ఇలా.
స్టార్ట్ చేసిన వీడియో.
సో ఇదండి, నూనె వేసుకుందాము. పల్లి నూనె కూరలలోకి చాలా బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. సో దీంట్లో బిర్యానీ ఆకు, సాజీరా, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసుకుంటే అదొక మసాలా. సో మేము ఎక్కువగా ఇష్టపడం కాబట్టి నేను అది అది స్కిప్ చేసిన అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు అట్లా మసాలా కూడా వేసుకోవచ్చు. ఇందులో యాజ్ యూజువల్ తెలిసిందే అందరికీ, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పల్లి నూనె కాబట్టి పొంగొస్తుంది, ఏమనుకోకండి ఎవరు. సో జీలకర్ర, కొంచెం జీలకర్ర ఎక్కువే వాడతాం మేమైతే, ఆరోగ్యానికి చాలా మంచిది కదా అందుకని. ఇప్పుడు ఎండుమిరపకాయ తెంచుకొని ఒకటి రెండు అట్లా వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత, అంటే బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇంగువ, పచ్చిమిరపకాయలు, ఈ దొండకాయలు వేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ అయింది కదా, ఇప్పుడు ఇంగు వేసేద్దాం. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత కరివేపాకు.
ప్రొటెక్షన్ ఇట్లా పెట్టుకోండి, లేదంటే మొహానికి చిట్లుతుంది మొత్తం. నాకు చాలా భయం. సో ఇప్పుడు ఏం చేయాలంటే, ఆల్రెడీ మగ్గిపోయింది అది. ఇప్పుడు మూత తీసేసి ఈ దొండకాయ వేసుకోవాలి. మసాలాకి నేను జస్ట్ ఒక రెండు మూడు ఎల్లిపాయ రెమ్మలు యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ దొండకాయలు వేసేసుకుందాం. దొండకాయ చాలా మంచిది హెల్త్కి. బాలింతలకు కూడా దొండకాయ పెడతారంటే అది ఎంత మంచిదో అర్థం చేసుకోండి. నాకైతే చాలా ఇష్టం. నాకు ఇష్టం అని చెప్పి నేను అనట్లేదు, నిజంగా ఇది ఏం మందులతో పండించే పంట కాదేమో అనిపిస్తుంది నాకు. స్వతహాగా ఏదో మతిమరుపు వస్తుంది దొండకాయలు కాదు, చాలా మంచిది హెల్త్కి. నూనెంతా నీట్గా పట్టేసింది కదా దొండకాయలకి. ఇప్పుడు మనం ఈ మసాలా వేసేసుకుందాం. ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి ఇంకా పెద్దగా ఉడకాల్సిన అవసరం లేదు. ఈ మసాలా అంతా దీంట్లో వేసేసి
బాగా కలిపేయాలి.
ఒక్కసారి బాగా కలిపితే ముక్కలైతాయి బాబు.
<laughs>
బాగా కలపడం, బాగా కలప
అంటే ఆ ముక్కలకు అంటాలి కదా, ముక్కలకు అంటేంత వరకు కనీసం మెల్లగా
అది
లోపలికి కూడా వెళ్ళాలి.
జస్ట్ ఇట్లా ఇట్లా పక్కకి ఆల్రెడీ పోతుంది అది. ఇదో ఇది లోపలికి వెళ్తుంది చూడండి,
ఓకే, yeah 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 yeah.
ఇదో ఇట్లా. అందుకని ఇట్లా కొంచెం స్ప్రెడ్ చేసేస్తే అది ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది, వెళ్ళకపోయినా పర్వాలేదు.
సో మసాలా
బా చూడ్డానికి అయితే భలే ఉంది కదా.
అయితే మసాలా ఉడికేంత వరకు పెట్టుకుంటే చాలు అనుకుంటా.
అంతే అంతే. అది కూడా ఎంతసేపు అని ఆ డౌట్ వస్తుందేమో. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఒక ఫైవ్ మినిట్స్ ఈ మసాలాతో మంచిగా దొండకాయ పట్టు పట్టుకోవాలి అది.
కలిసిపోతుంది.
సో క్యాప్సికమ్ మసాలా ఇలాగే చేస్తారు. చిన్న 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 దొండ బుడమకాయలు ఉంటాయి, ఆ బుడమకాయలు కూడా చేస్తే ఇలాగే ఉంటుంది.
బుడమ,
అది కూడా నేను ఒకసారి మీకు చూపిస్తా.
కానీ బుడమకాయ లోపల మసాలా పెట్టేయాలి.
యా సూపర్ ఉంటుంది అది మాత్రం.
చిన్న బుడమకాయలు వాటిపైన తొక్క తీసేయాలి.
తీయనా తీయకపోయినా నష్టం లేదు, అట్లాగే పెట్టేసుకోవచ్చు.
తీసేసి
చాలా బాగుంటుంది అది కూడా. నేను మీకు ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో చేసి చూపిస్తాను.
దోసకాయ మసాలా, దోసకాయ బుడమకాయ బుడమకాయ నింపుడు.
బుడమకాయ, బుడమకాయ అంటారు దాన్ని, పొట్టి బుడమకాయ. పొట్టి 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 బుడంకాయ అంటారా అది. ఎంత పులుపు, భలే రుచి అది. దానికి చింతపండు అవన్నీ కూడా అవసరం లేదు. సో ఇది ఈ దొండకాయ మసాలా అయితే అయిపోయింది. మూత పెట్టేసి కొంచెం నూనె అంతా పైకి వచ్చేసే వరకు మూత పెట్టేసి
ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేయాలి.
అంతే ఉంచేస్తే గుమగుమలాడే దొండకాయ మసాలా రెడీ.
దొండకాయ మసాలా రెడీ అయిపోతుంది.
సో చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ మనకి. సో ఐదు నిమిషాలు ఇది ఒక అది ఇది మసాలా ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాల్లో కూర అయిపోతుంది. చాలా టేస్టీ కూర.
చాలామంది అడిగారనమాట
సో మెంతికూర పచ్చడి చేయండి అమ్మా అని చెప్పేసి మీకోసం మెంతికూర పచ్చడి. ఫస్ట్ ఏం చేద్దాము, స్టవ్ వెలిగించి బండ్లు పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్పూన్ ఆహా ఫస్ట్ ఒక స్పూన్ వేసుకుందాము.
కూరకు తగ్గంత.
వేసుకున్న తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మీరు ఎప్పుడన్నా మెంతికూర పచ్చడి చేసిండ్రా అండి?
అంటే జనరల్గా అంటుంటారు కదా కూరకు తగినంత అని చెప్పి.
మీరు చేస్తే ఇంకా మేము తిన్నట్టే వాళ్ళు తిన్నట్టే. దేవుడా,
నేను చేసేవి కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
అబ్బో అనడమే ఉంది, ఒక్కనాడన్నా చేయటం లేదు.
అరే ఉమెన్స్ డే వస్తుంది కదా, ఉమెన్స్ డేకి అంతా మేము చేస్తాం, మీకు rest.
ఓ last year Women's day రోజు చేసిందంటే వాళ్ళు ఇప్పుడు ఉమెన్స్ డే రోజు.
అందుకే కదా ఉమెన్స్ డేకి ఉమెన్స్ ఉమెన్ అంతే రెస్ట్లో ఉండాలి, మేమంతా వంటలు చేసి పెట్టేస్తాం.
యా
నల్ల భీమ పాకం
రండి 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 దగ్గరికి రండి. ఇందులో వచ్చేసి ఈ వన్ స్పూన్ మనం ఆయిల్ వేసుకున్నాం కదా, దాంట్లో ఒక చెంచా మినప్పప్పు, ఒక స్పూన్ ఈ గుండు పప్పు, గుండు మినప్పప్పు ఏదైనా వేసుకోవచ్చు.
గుండుపప్పు వేసుకుంటే ఎట్లా మిక్స్ చేస్తాం కాబట్టి అది మళ్ళీ బద్దలైపోతుంది.
అబ్బా లాజిక్ ఏం తెలుసుకున్నారండి. ఆహా ఆరితేరిపోయారు మీరు కూడా.
ఆహా, ఎందుకంటే మామూలుగా చేసేటప్పుడు గుండుపప్పు వేస్తే నోటి పంట కిందికి వస్తే కష్టం నమలటం, ఎట్లా మిక్స్ చేస్తే పొడి అయిపోతుంది కదా.
సో అది సో ఈ రెండు వేసిన తర్వాత చూడండి ఇన్ని ధనియాలు, అంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఉన్నాయి దాదాపుగా. ఇప్పుడు మెంతులు, మెంతి కూర కాబట్టి మెంతులు చాలా తక్కువ వేసుకుందాం ఇది.
ఆల్రెడీ మెంతికూర చేదు ఉంటుంది కాబట్టి
ఆ తర్వాత జీలకర్ర అది, తర్వాత మామూలుగానే యాజ్ యూజువల్గా ఆవాలు
ఆవాలు
వేసిన తర్వాత జస్ట్ అట్లా కొంచెం కలిపి ఇవి కొంచెం ఎర్రగా అయిన తర్వాత నువ్వులు వేసేసుకోవాలి దీంట్లో.
పోపులనే వేసేస్తారు నువ్వులు కూడా.
దీంట్లోనే రండి దగ్గరికి. దీంట్లో ఒక నాలుగు చెంచాల నువ్వులు పడతాయి దీనికి. ఎందుకంటే నేను నాలుగు కట్టల మెంతికూర తీసుకున్నా. చూడండి ఇది నాలుగు కట్టల మెంతికూర ఇది. సో నాలుగు కట్టలకు నాలుగు చెంచాల నువ్వులు వేసిన.
ఇవి కొంచెం చిటపట అంటుండగానే ఇందులోనే కారానికి తగ్గట్టుగా ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక పది పది పచ్చిమిరపకాయల దాకా వేసాను నేను. ఇవి కూడా వేసేసేయాలి. నువ్వులు కదా కొంచెం చిట్లుతాయి, జాగ్రత్త. ఈ లోపల ఇప్పుడు ఏం చేయాలంటే మనము చింతపండు నాలుగు నాలుగు కట్టలు మెంతికూర ఉంది కదా, దానికి తగ్గట్టుగా నిమ్మకాయ సైజు చింతపండు తీసేసుకోవాలి, దీంట్లోనే వేసుకోవాలి. కొంచెం మూత పెట్టేసుకొని అవి మొహానికి చిట్లకుండా మూత పెట్టేసుకోవాలి ఒక టూ మినిట్స్ అంతే. సో ఒక టూ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు ఇందులో కరివేపాకు ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు, కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇప్పుడు మనము బెల్లం, ఈ బెల్లం ఏంటంటే మెంతికూరకి ఆ చేదు అవన్నీ కూడా పోవడానికి ఆ నువ్వులకి చింతపండుకి బెల్లం కాంబినేషన్ బాగానే వేస్తున్నాను నేనైతే. చూడండి, రెండు అంగుళాల బెల్లం ముక్క. సో నెక్స్ట్ వచ్చేసి ఇంగువ. ఇవన్నీ మళ్ళీ ఒక్కసారి అట్లా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ కూడా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సో ఇవన్నీ కూడా మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ లోపల మనం గ్రైండ్ చేసుకున్న లోపల ఏం చేయాలంటే, ఇందాక ఒక స్పూన్ ఆయిల్ వేసినాం కదా, మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇప్పుడు దీంట్లో మెంతి కూర వేపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందాము. ఇది కొంచెం అట్లా ఉడుకుతుంటే ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే ఉప్పు వేసే వేయంగానే బాండ్లికి అంతా తెల్లగా పేరుకుపోతుంది. సో అందుకని ఉప్పు ఫస్ట్ వేయకూడదు. ఇదంతా కొంచెం వేగిన తర్వాత ఉప్పు వేయాలి. ఇప్పుడు మొత్తం దగ్గరికి ఇట్లా అయిపోయింది కదా, ఉడికింది కాబట్టి ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసుకోవాలి.
చాలు,
అంటే నేను కొంచెం కొంచెం వేసిన కాబట్టి తగినంత అని చెప్తున్నాను అందుకని.
ఎందుకో నాకు తగినంత అనిపించింది.
సో ఇది ఒక్కసారి మళ్ళీ కలుపుకొని ఒకసారి చూపించండి. ఇట్లా దగ్గరికి అయిపోతుంది కూర. ఎంత బాగుంటుందో ఈ మెంతికూర పచ్చడి. అన్నం మొత్తం కూడా ఈ మెంతికూర పచ్చడితోటే తినేయచ్చు, అంత బాగుంటుంది. మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దాం. స్టవ్ బంద్ చేసేసి జస్ట్ అట్లా మూత పెట్టేసుకుందాం.
ఇంట్లో చేసుకుని తినే పదార్థాలన్నీ కూడా ఆరోగ్యానికి మంచివే.
యా సో ఇప్పుడు ఇది కరెక్టే, ఇది మిక్సీ గ్రైండ్ చేసేసుకొని వచ్చేస్తా.
మన వంటిల్లే ఒక వైద్యశాల.
సో ఇట్లా కచ్చపచ్చ
కచ్చపచ్చ కాదబ్బా, మీరు చెప్పేవన్నీ కూడా రాంగ్ గైడెన్స్ చేస్తున్నారు మీరు.
మరి తెలియదు కదా నాకు, అందుకే చెప్పాలి.
మెత్తగా చేసేసుకోవాలి, ఇది పప్పులు కదా.
నాకు ఏదో డౌట్ వచ్చినా అడిగినా మెత్తగా చేసుకోవాలి.
నేను చెప్పే లోపలే మీరు గెస్ చేస్తుంటే నేనేం చేస్తున్నాను దాన్ని.
కానీ ఎందుకో పంట కిందకి వస్తుంటే బాగుంటుంది కదా మరి.
మీ కొడుకుకి అట్లా, మీ కొడుకుకైతే వాడికి ఎప్పుడు శ్రీకాంత్కి పంటి కిటి కిందికి తగులుతుంటే అన్నీ పంటి కిందికి తగిలితే బాగుండదు.
అచ్చా అచ్చా అచ్చా.
దాంట్లోనే ఇది వేసేసుకోవాలి. ఎంత కూర ఈ బాండీ నుండి కూర అయింది, మొత్తం మగ్గితే ఎంత కొంచెం అయింది చూడండి, దగ్గరికి అయిపోతుంది. మా ఆరు మందికి ఒక రోజుకి సరిపోతుంది,
ఫ్రెష్ ఎప్పటిదే, ఏ రోజుది ఆ రోజే అట్లయితే.
నాలుగు కట్టలు అంతే అంతే అంతే. మర్నాడు మిగిలినా మీరు తిననే తినరు కదబ్బా.
కానీ ఏ రోజు ఆ రోజు తింటేనే బాగుంటుంది.
సార్ వాటర్ తగలదు, ఏం తగలదు, ఉంచుకొని తిందాము అని అంటే మా ఆయనకి ఇష్టం ఉండదు ఏందో మరి.
కానీ ఎందుకంటే మిక్సీలో చేస్తే అందుకే ఆ రోజు ఆ రోజు తినాలి.
సో ఇది కూడా ఇప్పుడు మిక్సీ పట్టించుకో పట్టించుకొని వస్తా.
మెంతికూర పచ్చడి రెడీ.
ఇది ఇదిదా మెంతి కూర పచ్చడి. ఎస్,
చాలా మంచిగా అనిపిస్తుంది చూడడానికి.
తింటే కూడా చాలా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది తింటే. సో ఇది ఏ ఆకుకూరలు ఏదో విధంగా మనకు ఒంట్లోకి పడాలి. ఆకుకూరలతో ఎన్నో రకాల పొడి కూరలు చేసుకోవచ్చు, పచ్చళ్ళు చేసుకోవచ్చు, పప్పులు చేసుకోవచ్చు. అసలు ఎంత ప్రకృతి మనకిచ్చిన వ ప్రసాదం అన్నమాట ఇది, వరం, వరప్రసాదం.
ప్రతిరోజు ప్రతిరోజు పౌష్టికాహారం తీసుకోవాలి కాబట్టి దాంట్లో ఆకుకూరలు కూడా యాడ్ చేసుకుంటే మంచిది.
ఎస్, చాలా మంచిది. ఇదండి, ఇది ఇలాగే ఉంచుకోవచ్చు, కూర కూర ఇలాగే ఉంచుకోవచ్చు. లేదు మెత్తగా కావాలి ఇంకా అనుకుంటే కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవచ్చు.
ఇలా ఇట్లయితేనే బాగుంటుంది.
ఇదే బాగుందా?
మరి మెత్తగా ఉంటే కూడా బాగుండదు.
మెంతికూర కదా, అది కొంచెం ఇట్లా కాడలు కాడలు ఉంటుంది కాబట్టి అట్లాగే ఉంటుంది. సో మెంతికూర పచ్చడి ఫైవ్ మినిట్స్లో అయిపోయింది, చాలా ఈజీ పచ్చడి. పచ్చడి పచ్చడి అమ్మో చాలా కష్టం అంటారు, కానీ చూడండి అన్నీ దగ్గర ఉంటే మనం పెట్టుకుంటే రెడీగా పోపులు డబ్బాలు అన్నీ ఉంటాయి రెడీగా. శనగపప్పు, మినపప్పు, ధనియాలు, నువ్వులు, బెల్లం, పసుపు, కారం, ఉప్పు అన్నీ ఉంటాయి దగ్గరలో. టకా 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 వేసేసుకోవడం, ఐదు నిమిషాల్లో పచ్చడి అయిపోయింది. ఈ ఐదు నిమిషాల్లో ఈ కూర కూడా అయిపోయింది చూడండి. Wow super. ఆహాహాహా, దొండకాయ మసాలా రెడీ. సో దొండకాయ మసాలా అయిపోయింది, మెంతికూర పచ్చడి అయిపోయింది. ఇప్పుడు టమాటా పప్పు యాజ్ యూజువల్ అందరూ చేసుకుంటారు ఇది పప్పు, కాకపోతే నేను చేస్తాను కదా మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
ఇది నీ స్టైల్లో చేసే పద్ధతి.
యా, నేను కూడా రెండు మూడు రకాలు చేస్తాను, కానీ ఇప్పుడు నేను చేసే స్టైల్ ఒక్క స్పూను ఆయిల్ వేసేసుకొని పప్పు కుక్కర్లో పెట్టాను అనమాట. అది మెత్తగా అయ్యే వరకు కొంచెం ఉడికించేసుకుంటాను నేను. అది ఉడికే లోపల నేను ఇక్కడ పోపు చేసి పెట్టుకుంటా. మనం ఏం చేస్తామంటే పోపుకు కావాల్సింది సేమ్ మినప్పప్పు, ఆవాలు,
జీలకర్ర.
జీలకర్ర. అన్నిట్లలో పోపులలో నేను శనగపప్పు వేస్తాను కదా, అన్నిట్లలో కాదు కొన్నిట్లలో శనగపప్పు వేస్తాను. ఈ టమాటా పప్పులో మాత్రం శనగపప్పు వేయకుండా జస్ట్ పెసరపప్పు వేస్తాను. ఒక హాఫ్ స్పూన్ దాకా పెసరపప్పు.
టేస్టీ గురించి యాడ్ చేయటం.
యా, టమాటా పప్పు బాగా టేస్ట్ అవుతుంది. ఎందుకంటే నేను ఇందులో వేసే పప్పు కందిపప్పు, పోపులో కొంచెం పెసరపప్పు, ఆ తర్వాత ఆవాలు జీలకర్ర వేసిన కదా, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు. జస్ట్ అట్లా గోలిన తర్వాత ఇంగు వేసేసి టమాటా వేసుకోవాలి. టమాటా టమాటాలు కూడా మన ఇష్టం, ఎంత కావాలి అనుకుంటే అన్ని వేసుకోవచ్చు. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత పప్పు చూద్దాము. ఇదో ఈ కన్సిస్టెన్సీలో నేను ఉడికిస్తే చాలా బాగుంటుంది. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకు పలుకు కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉడికిస్తే సరిపోతుంది. సో ఈరోజు ఏంటంటే నా నేను కొంచెం లూజ్గా చేద్దాం అనుకుంటున్నా పప్పు. ఎందుకంటే పచ్చడి గట్టిగానే ఉంది, ఆ మసాలా దొండకాయ గట్టిగానే ఉంది కాబట్టి ఈ పప్పు వచ్చి కొంచెం లూజ్ చేద్దాం అనుకొని ఈ టమాటాలలో కొంచెం నీళ్ళు వేస్తున్నా. కొంచెం స్టవ్ పెద్దగా పెట్టేసి మూత పెట్టేసుకుంటే ఉడికిపోతాయి.
టమాటాలు బాగా ఉడికిపోతాయా?
సో టమాటా ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇందులో పసుపు, కారం ఇవన్నీ వేసుకుందాము. పసుపు, మెంతి జీలకర్ర పొడి. నా వంటల్లో కంపల్సరీ ఉండే ఇంగ్రీడియంట్ మెంతి జీలకర్ర పొడి. సో అది అది కొంచెం వేసేస్తున్నాను. వేసేసి టమాటాల పులుపు పప్పుకి సరిపోదు కాబట్టి కొంచెం ఒక నిమ్మకాయ సైజు లేదంటే రెండు మూడు రెక్కలు అట్లా వేసేసుకుంటా.
నిమ్మకాయ పులుసు తయారు ఇది మన ఇది చింతపండు పులుసు తయారు చేసుకొని వేయాలి.
చింతపండు పులుసు వేసుకో. రెక్కలు వస్తే బాగుండదు పంట కిందికని,
అవును,
పంట కిందికి. సో అట్లా.
లేకుంటే వాటిని తీసి పక్కకు పెట్టాల్సి వస్తుంది.
సో కారం ఇప్పుడు ఇప్పుడు వెయ్యను, ఎందుకంటే మా శ్రీహితకు తీసి పెట్టిన తర్వాత కారం వేస్తా. శ్రీహిత కారం తినదు. దీంట్లో ఆల్రెడీ ఒక పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ కూడా పడింది, మరి ఇంత కొంచెం కారం తింటుంది అది. సో ఇప్పుడు ఏం చేయాలంటే పసుపు వేసే అది పప్పు వేసేయాలి.
ఉడికించిన పప్పు దాంట్లో వేసేసుకోవాలి.
అంతే. కొంచెం నీళ్ళు వేసుకుందాం. సో ఈ వేడి వేడి పప్పులో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది సూపర్ సూపర్. సో ఇది ఇది కొంచెం ఉడికిన తర్వాత మా శ్రీహితకు తీసిపెట్టి అప్పుడు కారం వేసేస్తా. సో టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం చప్పగా శ్రీహితకు తీసి పెడతా. అది దొండకాయ తినదండి, అందుకే తీసి పెట్టలే.
శ్రీహిత శ్రీహితకి టమాటా పప్పు.
వేరే మామూలుగా వేరే దొండకాయ అయితే తింటుంది, కానీ ఈ మసాలా కదా కొంచెం అది తినదు. ఇది టమాటా పప్పు దానికి. అంటే ఈ చప్పటి పప్పుకి కొంచెం ఉప్పు తక్కువ పడుతుంది, శ్రీహితకు కూడా కొంచెం ఉప్పు తక్కువనే పెడుతున్నాం కాబట్టి కొంచెం వేస్తుంది దానికి. తర్వాత మనందరి పప్పులో ఉప్పు, రుచికి తగ్గట్టుగా కారం, పట్టించిన కారం ఎర్రగా కనిపిస్తుంది. ఎస్,
సో కారం ఉప్పు పడినాయి కాబట్టి పప్పు రెడీ అయిపోయినట్టే.
పప్పు రెడీ.
ఓకే,
ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అది అన్నం కూడా అయిపోతుంది.
అన్నం కూడా రెడీ అయిపోయింది. మేము కూడా రెడీగా ఉన్నాం లంచ్కి.
ఇవన్నీ చూసి చూసి కూడా మీకు ఆకలి అవుతుండొచ్చు నాకు తెలిసి.
ఎందుకు కాదు, బ్రహ్మాండంగా అవుతుంది ఆకలి.
అది
అమ్మా ఆకలేస్తుంది.
వెయిట్ చేయాలండి, ఎందుకంటే మనమే భోజనం కోసం వెయిట్ చేయాలి, భోజనం మన కోసం వెయిట్ చేయడం కాదు, మనమే వెయిట్ చేయాలి భోజనానికి. ఓకేనా?
వెయిట్ చేస్తూనే ఉన్నాం అమ్మా, పొద్దు నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం. వాసన అంతా గుమ్మగుమలాడుతూనే ఉంది.
శ్రీత ఏం చేస్తున్నావు?
నాని పోయి వస్తుంది.
పెయిన్ వస్తుంది నానికని.
పెయిన్ వస్తుందా? వంట చేసింది కదా అందుకే పెయిన్ వస్తుంది.
అవును.
ఓకే, అయితే ఆకుప్రెషర్ చేస్తున్నావా నువ్వు?
అవును.
చాలు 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 బంగారు తల్లి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు నువ్వేం చేసినావు చెప్పు, ఎక్కడికి పోయి వచ్చినావు చెప్పు.
ఓట్ పోయాను.
ఓట్ కాదు, ఓట్ కాదు,
ఓటుకా? ఓటు కాదు ఇది, ఓటు వేసుకుంటే దీని ఏమన్నా ink polio polio
Ink ink polio drops, polio drops అని చెప్పు.
ఇక పోయన డాగ్ చేసుకున్నా.
polio
polio drops వేసుకున్నావా?
పోయిన
drops.
వేసుకుంది ఒకటే డ్రాప్ కానీ పుల్లగా ఉందమ్మా అసలు బాగాలేదు అంటుంది.
డ్రాప్స్.
అయితే పోలియో డ్రాప్స్ వేస్తే మళ్ళీ మళ్ళీ వేసుకోకూడదని చెప్పి ఇది పెట్టినరా?
చెప్పి ఇది పెట్టిండ్రు, సేమ్ మనకు ఓటేసినట్టు, అందుకని
ఓ ఓ
అచ్చా అచ్చా.
ఓటు ఓటు అంటుంది ఆమె.
అదే.
నాకు వచ్చిన వెంటనే ఓటు వేసుకున్నా అని చెప్పింది ఫస్ట్.
సో ఇదండి మంచి మంచి రెసిపీస్తో నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Bye.